Hi friends, welcome back to Shiva kundana vlogs. మంచి నోరూరించే సొరకాయ కోవా కీర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సొరకాయను తొక్క తీసి మధ్యలో ఉన్న వైట్ పార్ట్ తీసేసి తుడుము పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కలర్ మారే వరకు నెయ్యిలో బాగా వేయించుకోవాలి. కలర్ మారాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం తుడిమి పెట్టుకున్న సొరకాయను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనివలన సొరకాయలో వాటర్ అంతా తొందరగా ఇనికిపోయి సొరకాయ కూడా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సొరకాయ వేగి కలర్ మారాక పావు కప్పు షుగర్ వేసుకోవాలి. 1 కప్పు సొరకాయ తురుముకి పావు కప్పు షుగర్ సరిపోతుంది. షుగర్ కరిగే వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగి తిక్కగా వచ్చిన తర్వాత హాఫ్ కప్ పాలు పోసుకోవాలి. పాలు పోసాక బాగా కలుపుతూ పోసిన పాలు కోవాలాగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి.
ఉండాలి. పాల ప్లేస్లో
స్వీట్లెస్ కోవా ఉన్న యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ మొత్తం దగ్గరకు వచ్చాక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. స్వీట్ కలర్ కోసం ఫుడ్ కలర్ కానీ సాఫ్రాన్ మిల్క్ను కానీ యాడ్ చేసుకోండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. సింపుల్గా టేస్టీగా సొరకాయ కోవా కీర్ ఇలా ఇంట్లో ట్రై చేయండి.